మిడిల్ ఈస్ట్ వార్ మూడో ప్రపంచ యుద్ధంగా మారబోతోందా? G7 దేశాలతో బైడెన్, అరబ్ దేశాలతో పుతిన్ యాక్షన్ మార్చారా? పశ్చిమాసియాలో అమెరికా, రష్యా అడుగుపెట్టడం ఖాయమేనా? పశ్చిమాసియా సంఘర్షణ మూడో ప్రపంచ యుద్ధంగా మారబోతోందా? ప్రస్తుతం ప్రపంచాన్ని వెంటాడుతున్న వన్ అండ్ ఓన్లీ క్వశ్చన్ ఇదే. దీనికి సమాధానం తెలియాలంటే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు పట్టుదల గురించి తెలుసుకోవాలి. శత్రువు సంధించే ఒక్క తూటాకు 100 మిసైళ్లతో సమాధానం చెప్పాలన్న ఆయన దూకుడు స్వభావాన్ని మొదట అర్థం చేసుకోవాలి. బెంజమిన్ నెతన్యాహు ఒక సోల్జర్ దేశ ప్రధాని అయితే ఎలా ఉంటాడో చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం. సోదరుడి ప్రాణత్యాగంతో దేశ రక్షణగా రంగంలోకి దిగిన హిస్టరీ అతడిది. అది 1967 జూన్ 27. ఇజ్రాయెల్ విమానాన్ని హైజాక్ చేసిన పాలస్తీనా తీవ్రవాదులు మొదట్లో లిబియా విమానాశ్రయంలో దాచిపెట్టారు. చుట్టుపక్కల దేశాల సహకారంతోనే చేసినప్పటికీ వాళ్లకు ధైర్యం చాల్లేదు. ఇజ్రాయెల్ ఎలా అయినా వచ్చి బందీలను విడిపించుకుపోతుందనే భయంతో మళ్లీ 4000 కిలోమీటర్ల దూరంలోని రిమోట్ ఆఫ్రికన్ ఇస్లామిక్ దేశమైన ఉగాండాకు షిఫ్ట్ చేశారు. ఉగాండా సైన్యాధ్యక్షుడు ఈడీ అమీన్ ఇజ్రాయెల్ పేరు వినడానికి కూడా ఇష్టపడడు. తీవ్రవాదులకు పూర్తి మద్దతు ప్రకటించి తన సైన్యాన్ని కూడా హైజాకర్లకు సపోర్టుగా నిలిపి మారిషస్ లో ప్రపంచ దేశాల సమావేశాలకు బయలుదేరి వెళతారు. హైజాక్ అయిన విమానంలోని 54 మంది ఇజ్రాయెల్ ప్రయాణికుల్ని మాత్రమే బంధించి మిగతా దేశాల ప్రయాణికుల్ని విడుదల చేసి 2 కిలోమీటర్ల దూరంలోని హోటల్కి తరలించారు తీవ్రవాదులు. విమాన ప్రయాణికుల్ని విడుదల చేయాలంటే జైల్లో ఉన్న తమ పాలస్తీనా తీవ్రవాదులందరినీ విడుదల చేయాల్సిందేనని, $5 మిలియన్ డబ్బు ముట్ట చెప్పాల్సిందేనని డిమాండ్ చేశారు. జూలై 3 వరకే గడువిచ్చిన ఉగ్రవాదులు ఒక్కరోజు ఆలస్యమైన ప్రయాణికులందరినీ ఊచకోత కోస్తామని హెచ్చరించారు. ఉగ్రవాదుల డెడ్ లైన్ తో ఇజ్రాయెల్ కేబినెట్ అత్యవసరంగా సమావేశమైంది. ఇంటెలిజెన్స్ వింగ్ మొసాదుతో చర్చించింది. ఆ తర్వాత వాళ్ళ సీక్రెట్ ప్లాన్ ను ఏమాత్రం బయటపెట్టకుండా ఉగ్రవాదుల డిమాండ్లకు సానుకూలంగా ఉన్నట్టు ప్రకటించి కొంత గడువు కోరింది. ఎట్టి పరిస్థితుల్లోనూ తలొగ్గద్దని భావించిన ఇజ్రాయెల్ ఇంత తొందరగా దిగి వచ్చినందుకు ఉగ్రవాదులు ఎగిరి గంతేశారు. వాళ్ళకి అసలు విషయం మాత్రం అప్పటికి తెలియదు. ఆ తర్వాత ఉగ్రవాదులు విధించిన డెడ్ లైన్ రోజు అర్ధరాత్రి అస్సలు సినిమా మొదలైంది. చుట్టూ శత్రు దేశాలు ఎవరు కనీసం విమానాల్లో ఇంధనం నింపుకోవడానికి కూడా అనుమతి ఇవ్వరు. 4000 కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి ఉంది. వెళ్లడానికి తప్ప తిరిగి వచ్చేందుకు ఇంధనం సరిపోదు. పైగా ఎవరికి సమాచారం తెలిసినా ప్రాణాలు పోతాయి అని ఆలోచించి మొత్తం 5 యుద్ధ విమానాల్లో మూడింటిలో బ్లాక్ కమాండోలు, ఒక దాంట్లో కమ్యూనికేషన్ సిస్టమ్, మెడికల్ ఎక్విప్మెంట్, ఒకటి ఖాళీగా ప్రయాణికులను తీసుకొచ్చేందుకు ఎర్ర సముద్రం మీదుగా శత్రు రాడార్లకు అందకుండా 100 మీటర్ల ఎత్తులో ఎగురుతూ ఉగాండా ఎయిర్పోర్టుకు వెళ్లాయి. అలా వెళ్లిన యూనిట్ పేరే సైరెట్ మత్కల్. ఆ యూనిట్ ను లీడ్ చేసింది ఎవరో కాదు, నెతన్యాహు సోదరుడు. జస్ట్ 15 నిమిషాల వ్యవధిలో మిషన్ కంప్లీట్ చేసి విమానంలోని అందరినీ కాపాడటమే కాకుండా ఉగాండా ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ఉన్న డిఫెన్స్ వ్యవస్థ మొత్తాన్ని ధ్వంసం చేసేశారు. కానీ మిషన్ ను లీడ్ చేసిన నెతన్యాహు సోదరుడు బుల్లెట్ గాయాలతో ప్రాణాలు కోల్పోయాడు. అతని ప్రేరణతోనే బెంజమిన్ నెతన్యాహు దేశ రక్షణకు ముందుకొచ్చారు. అలాంటిది తన దేశంపై వందల మిసైళ్లతో దాడి చేసిన ఇరాన్ను ఎందుకు విడిచిపెడతారు? ఇరాన్పై ప్రతీకారం తీర్చుకునేందుకు మొస్సాద్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేస్తోంది. ఆల్రెడీ వార్ మ్యాప్ రెడీ అయిందన్న చర్చ కూడా జరుగుతోంది. ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ లక్ష్యంగా దాడులుంటాయని ఒకసారి, కాదు ఐడిఎఫ్ అసలు టార్గెట్ ఇరాన్ సుప్రీం లీడరే అని మరోసారి, టెహ్రాన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలేలా చమురు బావుల్ని ధ్వంసం చేయడానికి రంగం సిద్ధమైందని ఇంకోసారి అంతర్జాతీయ మీడియాలో వార్తలొస్తున్నాయి. వీటిలో నిజమేదో ఇజ్రాయెల్కు మాత్రమే తెలుసు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకోకుండా ఉండడం ఇంపాసిబుల్. అదే జరిగితే అందులో ఇతర దేశాలు జోక్యం చేసుకోవడం పాసిబుల్. ఇప్పటికే అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలు అదే చెబుతున్నాయి. ఒకవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రత్యక్ష దాడితో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు తీవ్ర రూపం దాల్చాయి. మరోవైపు లాంగ్ రేంజ్ క్షిపణులు ప్రయోగిస్తామంటూ ఉక్రెయిన్ అణు విధానాన్ని మార్చుకుంటామని రష్యా చేస్తున్న హెచ్చరికలతో ఉక్రెయిన్ రష్యా యుద్ధం మరింత తీవ్రంగా మారుతోంది. ఇజ్రాయెల్ ఉక్రెయిన్ కు అమెరికా, నాటో దేశాల మద్దతు, ఇరాన్ కు రష్యాతో పాటు అమెరికా వ్యతిరేక శక్తుల మద్దతు ఉంటుందనే అభిప్రాయాలు ప్రాంతీయ ఉద్రిక్తతల్ని ప్రపంచ యుద్ధం దిశగా నడిపిస్తున్నాయి. దీంతో మూడో ప్రపంచ యుద్ధానికి గతంలో ఎన్నడూ లేనంత చేరువకు ప్రపంచం చేరుకుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియాలోనూ వరల్డ్ వార్ 3 అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ గా మారింది. మరోవైపు అధ్యక్ష ఎన్నికల వేడి మీదున్న అమెరికాలో ఇది ఎన్నికల అంశంగా మారింది. మూడో ప్రపంచ యుద్ధం అంచుకు చేరుకుంటున్నామని రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ పేర్కొనడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ఏ దేశం ఎవరి వైపు నిలవనుందనే అంశం కీలకంగా మారింది. ఇజ్రాయెల్కు ప్రధాన మద్దతు అమెరికా నుంచి ఉంది. ఇరాన్ క్షిపణుల్ని కూల్చేయాలని ఇప్పటికీ అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఆదేశించారు. ఇజ్రాయెల్కు మద్దతుగా పశ్చిమాసియాకు అమెరికా అదనపు బలగాలను మోహరిస్తోంది. యూకే, ఫ్రాన్స్ తో పాటు నాటో కూటమి మద్దతు కూడా ఇజ్రాయెల్కు ఉండనుంది. మరోవైపు పశ్చిమాసియాలో ఇప్పటికే షియా ముస్లింల కేంద్రమైన ఇరాన్, సున్నీ ముస్లింల మెజారిటీ కలిగిన సౌదీ అరేబియా మధ్య ఆధిపత్య పోరు ఉంది. అమెరికాకు సౌదీ అరేబియా మిత్రదేశంగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో సౌదీ అరేబియాతో పాటు జోర్డాన్ మద్దతు కూడా ఇజ్రాయెల్ కు ఉండే అవకాశం ఉంది. ఇక ఇరాన్ కు సిరియా, లెబనాన్, యెమెన్ మద్దతు ఉంది. ఈజిప్ట్, టర్కీ కూడా ఇరాన్ కు మద్దతిచ్చే అవకాశం ఉందనే అభిప్రాయాలు ఉన్నాయి. నిజానికి ఇజ్రాయెల్ ఇరాన్ మిత్ర దేశాల మధ్య ఇటీవలి కాలంలో దాడుల తీవ్రత విస్తరిస్తూ వస్తోంది. ఇలాగే కొనసాగితే ఈ దాడులు అరబ్ దేశాలు, అమెరికాకు విస్తరించే అవకాశం ఉన్నట్లు రక్షణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏప్రిల్లో ఇరాన్ ఇజ్రాయెల్ పై మిసైల్తో మెరుపు దాడి చేసింది. ఆ సమయంలో ఇరాన్ కు యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులు, లెబనాన్లోని హిజ్బుల్లా గ్రూప్, సిరియన్ సైన్యం నుంచి కూడా మద్దతు లభించింది. మరోవైపు ఇజ్రాయెల్ రక్షణకు దాని మిత్ర దేశాలు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, అరబ్ దేశాలైన జోర్డాన్, సౌదీ అరేబియా, UAE మద్దతుగా నిలిచి సహాయాన్ని అందించాయి. మిత్రదేశం అమెరికా సాయం, ఐరన్ డోమ్ రక్షణతో ఇజ్రాయెల్ అక్టోబర్ 2023 నుంచి గాజా స్ట్రిప్లోని హమాస్, లెబనాన్లోని హిజ్బుల్లా, యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులతో పోరాడుతోంది. ఇరాన్ మద్దతున్న మిలిటెంట్ గ్రూపుల్ని దాడులకు ప్రతిదాడులతో హెచ్చరిస్తూ గాజాలో హమాస్ను తుడిచిపెట్టే వరకు తమ దాడులు ఆపబోమని తేల్చి చెబుతోంది. గతంలో ప్రాక్సీ మిలిటెంట్ గ్రూపుల ద్వారా ఇరాన్ ఇజ్రాయెల్పై ఎక్కువగా దాడి చేసింది.
అనూహ్యంగా ఇటీవల ఏప్రిల్లో అలాగే ఈ నెల 1న ఇరాన్ ఇజ్రాయెల్పై ప్రత్యక్ష దాడులు చేసింది. హిజ్బుల్లా చీఫ్ నస్రల్లా హత్య, టెహ్రాన్లో హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియే హత్యకు ప్రతీకారంగా ఇరాన్ ఇజ్రాయెల్పై భీకర దాడులు చేసింది. సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేసింది. అనంతరం ఇరాన్ ప్రతీకార చర్యల్లో భాగంగా ఇజ్రాయెల్పై 17 డ్రోన్లు, 120 బ్యాలిస్టిక్ క్షిపణులతో మెరుపు దాడి చేసింది. ఇరాన్ కూడా క్రమంగా ఇజ్రాయెల్ను ఇరుకున పెట్టేందుకు పశ్చిమాసియా ప్రాంతంలో తన మిత్రదేశాల సాయాన్ని మరింతగా సమీకరించుకుంటోంది. మరోవైపు ఇజ్రాయెల్తో సౌదీ అరేబియా దృఢమైన భద్రతా సంబంధాలను కలిగి ఉంది. కానీ దౌత్యపరంగా మాత్రం కఠినంగా వ్యవహరిస్తోంది. ఒకవైపు ఇజ్రాయెల్ దురాక్రమణను ఖండిస్తూ గాజాలో తక్షణ కాల్పుల విరమణ కోసం పిలుపునిస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్లో ఇజ్రాయెల్పై దాడి చేయాలనే ఇరాన్ ప్రణాళికలకు సంబంధించిన ఇంటెలిజెన్స్ సమాచారాన్ని ఇజ్రాయెల్కు పంపిన దేశాలలో సౌదీ అరేబియా ఒకటి. మిడిల్ ఈస్ట్ ఉద్రిక్తతల్లో ఎవరు ఎవరి వైపు అన్నది పక్కన పెడితే ఈ ఆటలో అమెరికా, రష్యా ఇన్వాల్వ్ అయినట్టు ప్రస్తుత పరిస్థితులను చూస్తే అర్థమైపోతుంది. మధ్యప్రాచ్యంలో రోజురోజుకి పెరుగుతున్న ఉద్రిక్తతలపై అభివృద్ధి చెందిన దేశాల సమూహం G7 అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ప్రస్తుత చైర్పర్సన్ ఇటలీ ప్రధాని జార్జియా మెలోని ఈ భేటీ ఏర్పాటు చేయడానికి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ G7 దేశాల నేతలతో ఫోన్ కాల్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఇజ్రాయెల్పై క్షిపణి దాడి తర్వాత ఇరాన్పై కొత్త ఆంక్షలు కూడా చర్చించడం జరిగింది. G7 దేశాలు ఏకకాలంలో ఇరాన్పై ఆంక్షలు ప్రకటించనున్నట్లు సమాచారం. ఈ దాడికి సంబంధించి ఇరాన్పై అమెరికా కూడా కొత్త ఆంక్షలు విధిస్తుందని బైడెన్ అన్నారు. అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మాట్లాడుతూ ఇరాన్ తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుందని, దీనిని నిర్ధారించడానికి ఇజ్రాయెల్తో కలిసి పనిచేస్తుందని చెప్పారు. అయితే ఈ సమావేశం తర్వాత ఇరాన్ అణు కార్యక్రమంపై ఇజ్రాయెల్ ప్రతీకార దాడికి తాను మద్దతు ఇవ్వబోనని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ పేర్కొన్నారు. అయితే ఇరాన్ క్షిపణి దాడికి ప్రతిస్పందించే హక్కు ఇజ్రాయెల్కు ఉందని బైడెన్ అన్నారు.
Sir, can I ask you, what is your... Would you support an attack on Iran's nuclear sites by Israel?
The answer is no. And I think there's things we'll be discussing with the Israelis what they're going to do, but they have, all seven of us agree that they have a right to respond, but they should respond in proportion.
మరోవైపు పశ్చిమాసియా వార్ గేమ్లోకి రష్యా కూడా ఎంట్రీ ఇస్తోంది. నస్రల్లా మరణం తర్వాత తమ ప్రధానిని టెహ్రాన్కు పంపబోతున్నట్టు ప్రకటించిన మాస్కో ఇప్పుడు అరబ్ దేశాలను అత్యవసర సమావేశానికి పిలవడం ఉత్కంఠ రేపుతోంది. మాస్కో ముందు నుంచి టెహ్రాన్కు మద్దతుగా నిలుస్తోంది. ఈ క్రమంలోనే ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రతిదాడికి దిగితే ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపై అరబ్ దేశాలతో చర్చించే అవకాశం కనిపిస్తోంది. ఇలా G7 దేశాలతో అమెరికా, అరబ్ దేశాలతో రష్యా చర్చిస్తూ మిడిల్ ఈస్ట్ ఉద్రిక్తతల్ని మరింత ముదిరేలా చేస్తున్నాయి. నిజానికి రష్యా ఉక్రెయిన్ యుద్ధం మూడో ఏడాదికి చేరుకుంటున్నప్పటికీ సమీప భవిష్యత్తులో యుద్ధానికి ముగింపు కనిపించడం లేదు. ఉక్రెయిన్కు లాంగ్ రేంజ్ క్షిపణులు అందించాలనే యూకే నిర్ణయంపై రష్యా ఆగ్రహంగా ఉంది. తమ అణు విధానాన్ని మార్చుకుంటామని ఆ దేశం పదే పదే అమెరికా, నాటో దేశాల్ని హెచ్చరిస్తోంది.
రష్యాకు పరోక్షంగా చైనా, ఉత్తర కొరియా మద్దతు ఉంది. ఈ నేపథ్యంలోనే అమెరికా దాని మిత్రదేశాలపై ఆగ్రహంగా ఉన్న రష్యా కనుక ఇరాన్కు పూర్తి స్థాయిలో మద్దతుగా నిలిస్తే మూడో ప్రపంచ యుద్ధానికి మరింత చేరువైనట్టే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే సమయంలో ఇజ్రాయెల్పై దాడుల తర్వాత సైలెంట్ గా ఉన్న Iran supreme leader Khamenei Middle East లో అంతర్యుద్ధాలకు, యుద్ధాలకు అమెరికా, యూరోపియన్ దేశాలే కారణమని సంచలన ఆరోపణలు చేశారు. ఈ ప్రాంతంలో శాంతి స్థాపన పేరిట వస్తున్న సవాళ్ల సమక్షంలోనే ఇదంతా జరుగుతోందని, అక్కడి నుంచి పశ్చిమ దేశాలు వైదొలిగితే ఖచ్చితంగా ఈ అంతర్యుద్ధాలు, యుద్ధాలు ఆగిపోతాయని అన్నారాయన. అంతేకాదు, ఇస్లామిక్ రెవల్యూషన్ స్ఫూర్తి, ఇరాన్ ప్రజలు మిత్రదేశాల సహకారంతో శత్రు సంహారాన్ని చేపడతామని ప్రతిజ్ఞ చేశారాయన. ఇవన్నీ చూస్తుంటే పశ్చిమాసియా ఉద్రిక్తతలు ఇప్పట్లో చల్లారకపోగా మూడో ప్రపంచ యుద్ధంగా మారినా ఆశ్చర్యపోవలసిన పని లేదని చెబుతున్నాయి.